హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటాం, సంక్రాంతి రోజు ముగ్గులు గొబ్బెమ్మలు ఎందుకు పెడతామో తెలుసుకుందాం. సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటాం అంటే, సంక్రాంతి భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన పంటల పండుగ. దీనిని సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజుగా జరుపుకుంటాం. సంక్రాంతి పండుగ చేసుకునే ముఖ్య కారణాలు: సూర్యునికి కృతజ్ఞతలు తెలపడానికి, పంటలు పండడానికి సూర్యుడు ప్రధాన కారణం. అందుకే రైతులు సూర్య భగవానునికి కృతజ్ఞతలు తెలియజేస్తారు. పంటల కోత పూర్తయిన ఆనందం. ఖరీఫ్ పంటల కోత పూర్తయి కొత్త ధాన్యం ఇంటికి వస్తుంది. ఆ ఆనందాన్ని పండుగగా జరుపుకుంటారు. మకర సంక్రమణ విశేషం. ఈరోజు నుంచి సూర్యుడు ఉత్తరాయణంలో ప్రయాణం ప్రారంభిస్తాడు. ఇది శుభకాలంగా భావిస్తారు. ప్రకృతితో ఉన్న అనుబంధం. భూమి, పశువులు, చెట్లు, నీరు అన్నిటికీ గౌరవం తెలుపుతూ ప్రకృతితో మన అనుబంధాన్ని గుర్తు చేస్తుంది. సంక్రాంతి పండుగలో ఉండే సాంప్రదాయాలు అలాగే కుటుంబ సమైక్యత అనేది ఏంటో తెలుసుకుందాం. ఇంటిని శుభ్రం చేయడం, ముగ్గులు వేయడం, గొబ్బెమ్మలు పెట్టడం, అదే రోజు పిండి వంటకాలు చేయడం, బంధువులను కలవడం ద్వారా కుటుంబ బంధాలు బలపడతాయి. సంక్రాంతి మూడు రోజులుగా జరుపుకుంటారు. మొదటగా చూసుకుంటే అంటే సంక్రాంతి మొదలైన రోజు మొదటి రోజు భోగి. పాత వాటిని వదిలి కొత్తదానికి స్వాగతం పలుకుతారు. తర్వాత వచ్చే రోజు అనగా రెండవ రోజు మకర సంక్రాంతి, ప్రధాన పండుగ రోజు. తరువాత మూడవ రోజుని మనం కనుమగా జరుపుకుంటాము. కనుమ అంటే పశువుల పండుగ. సంక్రాంతి అనేది కేవలం పండుగ మాత్రమే కాదు, రైతు శ్రమకు గౌరవం, ప్రకృతికి కృతజ్ఞత, కుటుంబ ఆనందానికి ప్రతీక.
సంక్రాంతి పండుగ రోజు మనం ముఖ్యంగా ముగ్గులు మరియు గొబ్బెమ్మలు పెట్టుకుంటాం కదా, వాటి యొక్క ప్రత్యేకత అలానే ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. ముగ్గులు ఎందుకు వేస్తారు? ముగ్గులు వేయడం అనేది శుభ సూచకం, ఇంటికి శుభం, సంపద రావాలని ఆకాంక్ష. లక్ష్మీదేవి నివాసం. లక్ష్మీదేవి ముగ్గులు ఉన్న ఇంట్లో ప్రవేశిస్తుందని నమ్మకం. ప్రకృతితో అనుబంధం. బియ్యం పిండి గొబ్బరంతో వేయడం వల్ల సూక్ష్మజీవులకు ఆహారం అవుతుంది. అలానే పాజిటివ్ ఎనర్జీ, ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా సంక్రాంతి రోజుల్లో గడప ముందు ముగ్గులు వేయడం ఆనవాయితీ. గొబ్బెమ్మలు ఎందుకు పెడతారు? మనం ముగ్గు వేసిన తర్వాత మధ్యలో గొబ్బెమ్మలను పెడతాం కదా, ఎందుకు అంటే గొబ్బెమ్మలు అనేవి భూమాత ప్రతీక. గొబ్బరంతో చేసిన గొబ్బెమ్మ భూమాతను సూచిస్తుంది. సంతాన శుభం మరియు సంపద, పిల్లలు కుటుంబం బాగుండాలని కోరుతూ పెడతారు. స్త్రీల శుభత్వం, ఆడవాళ్ళ ఐక్యత, సాంప్రదాయ విలువల గుర్తు. దీపం వెలిగించడం అనేది అజ్ఞానాన్ని తొలగించి వెలుగు నింపుతుందనే భావన. సంక్రాంతితో సంబంధం ఏంటంటే సంక్రాంతికి కొత్త పంటలు, కొత్త ప్రారంభాలు, ప్రకృతికి కృతజ్ఞతతో ఇంట్లో శుభశాంతులు. చివరగా చూసుకుంటే ముగ్గులు అనేవి శుభం మరియు లక్ష్మీ అనుగ్రహం కోసం సంక్రాంతి పండుగ రోజు ముగ్గులు వేస్తారు. ముగ్గులు వేశాక గొబ్బెమ్మలు పెట్టడానికి కారణం భూమాత ఆశీర్వాదం మరియు కుటుంబ శ్రేయస్సు కోసం. ధన్యవాదాలు.